హైదరాబాద్ అశోక్ నగర్లోని లా ఎక్సలెన్స్ ఐఏఎస్ అకాడమీ విద్యార్థులు యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ మంగళవారం విడుదలైన ఫలితాలలో డెబ్బై ఏడు మంది అభ్యర్థులు విజయం సాధించారు. దేశవ్యాప్తంగా ఎనిమిదవ ర్యాంకును లా ఎక్సలెన్స్ అకాడమీకి చెందిన రత రాజ్కృష్ణ ఝా దక్కించుకున్నారు. సాయి శివాని పదకొండు, బన్ను వెంకటేష్ పదిహేను, అభిషేక్ శర్మ ముప్పై ఎనిమిది, సచిన్ బసవరాజ్ నలభై ఒకటి, ఆర్తిజ గుప్తా నలభై మూడు, రావుల జయసింహారెడ్డి నలభై ఆరు, శ్రవణ్ కుమార్ రెడ్డి అరవై రెండు, సాయి చైతన్య యాదవ్ అరవై ఎనిమిది, అభిషేక్ సింగ్ డెబ్బై ఎనిమిది, దేవికా ప్రియదర్శిని తొంభై ఐదు, ఆదిత్య ఆచార్య తొంభై ఆరు ర్యాంకులు సాధించగా అరవై ఐదు మంది విద్యార్థులు వెయ్యిలోపు ర్యాంకులను దక్కించుకున్నారు. అశోక్ నగర్లోని లా ఎక్సలెన్స్ అకాడమీలో విజయం సాధించిన పలువురు అభ్యర్థులను సంస్థ డైరెక్టర్ డాక్టర్ రాంబాబు పాలడుగు అభినందించి సత్కరించారు. ఈ సందర్భంగా రాంబాబు మాట్లాడుతూ, ఈ ఏడాది UPSE ఫలితాల్లో తెలుగు రాష్ట్రాల నుంచి అధిక సంఖ్యలో అభ్యర్థులు మంచి ర్యాంకులు సాధించారని అన్నారు. ప్రణాళికాబద్ధంగా శిక్షణ, మెంటర్స్ మార్గదర్శకత్వంలో కఠోర శ్రమ వల్లనే అద్భుత ఫలితాలు వచ్చాయన్నారు. ఈ ఏడాది నుంచి వైజాగ్, హైదరాబాద్ నగరాల్లో డిగ్రీతో కలిపి ఐఏఎస్ కోసం శిక్షణ కోసం మరో రెండు కొత్త క్యాంపస్లు ఏర్పాటు చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో అకాడమిక్ డైరెక్టర్ రామ్మోహన్ సహా పలువురు అధ్యాపకులు, అభ్యర్థులు, వారి బంధువులు, స్నేహితులు పాల్గొన్నారు.
ఈ రిజల్ట్ రావడం వెనుక విద్యార్థుల కృషి, దాంతోపాటు వాళ్ళ తపన, ఇవన్నీ ఎన్నో ఉన్నాయి. ఈ విద్యార్థుల సక్సెస్లో మేము కొంచెం భాగం కలిగిన కాగలిగినందుకు మాకెంతో ఆనందంగా ఉంది. నేను చెప్పేది ఏంటంటే, కృషి చేస్తే ఏ రోజు ఒక రోజు మీకు కావాల్సింది వస్తుంది అనడానికి నిదర్శనమే మన దగ్గర ఉన్న సాయి వినోద్, సాయి చైతన్య. సాయి చైతన్య స్టోరీ మీకు చెప్తాను. తను ఎన్ఐటి ట్రిచీలో చదువుకున్నాడు. అక్కడి నుంచి prelims, mains, interview, forest service, ఫైనల్గా ఈరోజు ఐఏఎస్లోకి వచ్చాడు. అంటే ప్రిలిమ్స్లో ఫెయిల్ అయ్యాడు తను, మెయిన్స్లో ఫెయిల్ అయ్యాడు, ఇంటర్వ్యూ దగ్గర ఫెయిల్ అయ్యాడు, తర్వాత ఫారెస్ట్ సర్వీస్ వచ్చింది, ఈరోజు ఫైనల్గా ఐఏఎస్ వచ్చింది. అలానే సాయి వినోద్ I I T Kharagpur student, is a bright student. In forest service వచ్చింది, అంతకుముందు కూడా ఇంటర్వ్యూకి వెళ్ళాడు. ఈసారి తనకు ఐఆర్ఎస్, ఇండియన్ రెవెన్యూ సర్వీస్.
నాకు nine nine thirty eight rank వచ్చిందండి U P S C civil services twenty twenty five ర్యాంక్లో. This has been my fifth attempt and I'm very thankful to La Excellence Academy who have been giving me support and guidance for the past two three years. Prelims, mains, interview స్టేజ్లో, ప్రతి స్టేజ్లో నాకు గైడెన్స్ ఇచ్చుకుంటూ అండ్ ఈరోజు మంచి ర్యాంక్ రావడానికి కారణం లా ఎక్స్ లా ఎక్సలెన్స్ అని చెప్పుకోవచ్చు. ఇన్స్పిరేషన్ మా పేరెంట్స్ అండి.
My my father is currently, మా నాన్న ఇప్పుడు హెడ్ కానిస్టేబుల్గా పనిచేస్తున్నారు. అండ్ మా మదర్ మదర్ అక్కడ హన్మకొండలోనే గవర్నమెంట్ స్కూల్లో పనిచేస్తున్నారు టీచర్గా. సో చిన్నప్పటి నుంచి వాళ్ళనే చూస్తూ పెరిగాను అండ్ వాళ్ళని చూస్తూ ఇన్స్పైర్ అయ్యా అయ్యా అండ్ ఈవెన్చువల్లీ సివిల్ సర్వీసెస్ అనే స్కోప్ తెలుసుకొని have started preparing from after my graduation. People ఇప్పుడు సాఫ్ట్వేర్ చేస్తూ కూడా కొట్టిన వాళ్ళు ఉన్నారు. అండ్ వాళ్ళు ఎందుకు కొడుతున్నారంటే it's just because of the discipline they have. So ఎవరికి ఎవరికి డిసిప్లిన్ ఉన్న, పేషెన్స్ ఉన్న, I think they will crack this exam.
Please like, share, subscribe and comment G three Media.